మేము దయించి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఏపీపీఎస్ చైర్మన్ని చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలండి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ అప్డేట్. గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించి రేపు జరిగే మెయిన్స్ పరీక్ష ఏదైతే ఉందో అది యథాతథంగా జరుగుతుంది. దానిలో ఎలాంటి మార్పు లేదని APPSC ప్రకటించింది. సోషల్ మీడియాలో వదంతులు కొన్ని వస్తున్నాయి, గ్రూప్ టూ పరీక్ష రద్దయిందంటూ, అలాంటి వాటిని నమ్మొద్దు. ఈ క్షణం వరకు, నేను వీడియో చేస్తున్న ఈ క్షణం వరకు కూడా అలాంటి ప్రకటన ఏది లేదు. ఆదివారం నాడు ఉదయం నుంచి కూడా ఈ పరీక్షలు జరుగుతాయి. పదిహేను నిమిషాలు ముందు అందరూ ఎగ్జామ్ సెంటర్స్కి అటెండ్ కావాల్సి ఉంటుంది. అంతకు మించి లేట్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని లోపలికి అనుమతించే ప్రసక్తి ఉండదని APPSC ఖరాఖండిగా చెప్పింది. కాబట్టి ఎవరైతే ఈ గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారో తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది, మీరందరూ కూడా మీ మీ పరీక్షా కేంద్రాలకి సరైన టైంకి వెళ్ళండి, ఎగ్జామ్కి అటెండ్ కండి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. సోషల్ మీడియాలో వచ్చే ఎలాంటి వదంతులు నమ్మొద్దు. అప్డేట్ ఏదైనా ఉంటే మేమే స్వయంగా అందిస్తాము. ఒక ప్రెస్ నోటో సర్క్యులర్ రిలీ రిలీజ్ చేస్తాము. అంతవరకు మీరు ఎలాంటి సోషల్ మీడియా వార్తల్ని నమ్మి మోసపోవద్దు, ఇబ్బంది పడొద్దు అంటూ చాలా క్లియర్ కట్గా APPSC చెప్పింది. అలాగే ఇలాంటి వదంతులు ప్రచారం చేసే వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకుంటామని కూడా చెప్పింది. సో ఇది పక్కన పెడదాం. అసలు ఈ గ్రూప్ టూ వివాదం ఏంటి, ఎందుకు వీళ్ళు ఈ గ్రూప్ టూ అభ్యర్థులు ఉన్నారు వాళ్ళందరూ కూడా పరీక్షను రద్దు చేసేసి మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వమని అడుగుతున్నారు. దీని గురించి కాసేపు మాట్లాడుకుందాం. నిజానికి ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో మెయిన్స్, దీని నోటిఫికేషన్ ఇచ్చింది జగన్ ప్రభుత్వం. అయితే ఆ నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందు జగన్ ప్రభుత్వం కొన్ని మార్పులు చేసింది రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో. అప్పటి వరకు ఎగ్జిస్టెన్స్లో ఉన్న Andhra Pradesh state subordinate and services rules nineteen ninety six, దీనిలో క్లాజ్ ఇరవై రెండు, ఇరవై రెండు ఏ, ఇరవై రెండు బి ఈ మూడింటిని కొంచెం సవరిస్తూ రోస్టర్ విధానంలో ఇకపై రిజర్వేషన్లు సరిచేస్తాము, హారిజెంటల్ రిజర్వేషన్స్ అమల్లోకి వస్తాయంటూ G O number seventy seven release చేసింది. G O number seventy seven release చేసింది ఆగస్టు రెండు వేల ఇరవై మూడు. ఇది గుర్తుపెట్టుకోండి డేట్. నాలుగు నెలలు గడిచేసరికి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులకి, దగ్గర దగ్గర తొమ్మిది వందలు ఇన్ని పోస్టులకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది అదే జగన్ ప్రభుత్వం డిసెంబర్లో, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో. అయితే ఆ నోటిఫికేషన్ ఇచ్చే టైంలో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్లో అది ఏదైతే పేర్కొందో ఆ అంశాలని దాంట్లో పొందుపరచడం మర్చిపోయారో మరి ఏంటో తెలియదు, కానీ దానికి సంబంధించిన మెన్షనింగ్ అనేది ఆ నోటిఫికేషన్లో లేదు. నిజానికి ఆగస్టులో ఇచ్చిన ఆ జీవో సెవెంటీ సెవెన్లో ఏముందంటే ఇకపై వచ్చే గవర్నమెంట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఈ హారిజెంటల్ రిజర్వేషన్స్ అంశాన్నే పొందుపరచాలి, ఈ రోస్టర్ విధానానికి సంబంధించిన లెక్కలు సరిచేయాలంటూ చాలా పక్కగా పేర్కొంది. అదే జీవో ఇచ్చిన ప్రభుత్వం నాలుగు నెలలు డిసెంబర్ వచ్చేసరికి అసలు దాని ప్రస్తావన లేకుండా నోటిఫికేషన్ ఇచ్చేసింది ఈ తొమ్మిది వందల పోస్టులకు సంబంధించి.
దీనిపై అప్పుడు ఉన్నటువంటి ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ షాక్ తిని కోర్టుకు వెళ్ళారు. ఆ కేసు కోర్టులో ఉండగానే హడావిడిగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ పరీక్ష ఏదైతే ఉందో దాన్ని కండక్ట్ చేశారు. దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది దీనికి అటెండ్ అయ్యారు. దాని రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. ఈ లోపల గవర్నమెంట్ మారిపోయింది. ఎందుకు అంత హడావిడిగా ఈ ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో అంటే, ఒక్క అక్కడికి ఒక రెండు మూడు నెలల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి. సో అప్పుడు కనుక ఆ పరీక్షలు రద్దు చేసినట్లయితే అసలు ఐ ఐదేళ్లలో గడిచిన ఐదేళ్లలో తమ హయాంలో ఉన్న ఐదేళ్లలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు ప్రభుత్వానికి ఉద్యోగాలకు సంబంధించిన ఒక అపనిందన భరించాలనే భయంతో వాళ్ళు హడావిడిగా ఆ పరీక్షను కండక్ట్ చేశారనేది ఇప్పుడున్న ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్తున్నటువంటి ఆరోపణ. సరే, ఈ లోపు గవర్నమెంట్ మారిపోయింది. ఎన్నికల ప్రచారంలో Nara Lokesh దృష్టికి ఈ విషయం వెళ్ళింది. ఆయన చెప్పారు కూడా, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ సమస్యను దృష్టిలో పెట్టుకుని మీకు కావాల్సిన న్యాయం చేస్తానని చెప్పి. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు Nara Lokesh కి వాళ్ళందరూ తమ తమ అభ్యర్థనలు మోకాళ్ళపై కూర్చుని మరి తమ తమ డిమాండ్స్ అనండి, అభ్యర్థన అనండి ఆయన దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఈలోపు కోర్టు తీర్పు కూడా వచ్చింది. ఎగ్జామ్ చాలా దగ్గరకు వచ్చేసింది. ఇది APPSC లేదా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం కాబట్టి మేము ఇన్వాల్వ్ కాలేము అంటూ వాళ్ళు కోర్టు తీర్పు ఇచ్చేసింది. కోర్టులో ప్రభుత్వ తరపు న్యాయవాది కూడా చాలా క్లియర్గా పేర్కొన్నారు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. ఈ నిరుద్యోగులు లేదా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటి, నిజమే దీంట్లో రోస్టర్ విధానానికి సంబంధించి కొన్ని తప్పులు జరిగాయి నోటిఫికేషన్లు అని వాళ్ళు ఒప్పుకున్నట్టుగానే చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించిన మార్పులు చేర్పులు అయితే ప్రస్తుతానికి చేసే పరిస్థితి లేదనేది వాళ్ళ వాదన. ఎందుకంటే ఇంకొక కొన్ని గంటల్లో ఈ ఎగ్జామ్ మెయిన్స్ జరగబోతుంది. సో ఇప్పుడు ఎలాగ మేము అటెండ్ అవ్వాలా లేదా అనే ఒక తర్జన భర్జనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అభ్యర్థులు Nara Lokesh నిన్న రాత్రి ఒక ట్వీట్ చేశారు. ఆయన ఏమంటారు, మీ ఇబ్బందులన్నింటినీ మేము గుర్తించాము, మీరు చాలా మెసేజెస్ నాకు పెడుతున్నారు, వాటన్నిటిని చూసాము, లీగల్గా దీనికి సంబంధించి ఎలాంటి పరిష్కారం చూపించవచ్చు అనే దాని మీద మేము చర్చిస్తున్నాము, త్వరలోనే దాన్ని కనుక్కుంటామంటూ ఒక ట్వీట్ రిలీజ్ చేశారు. దాంతో ఒక్కసారిగా ఇక గవర్నమెంట్ దీనిపై రద్దు చేస్తుంది అనే ఒక ఆలోచనలోకి వీళ్ళు వెళ్ళిపోయారు అభ్యర్థులు. అది చేస్తారా లేదన్న తర్వాత విషయం, ప్రస్తుతానికైతే అలాంటి నిర్ణయం ఏది లేదు. కాబట్టి రేపొద్దున ఎగ్జామ్ మరికొద్ది గంటల్లో జరగబోయే ఈ ఎగ్జామ్, ఆదివారం ఉదయం నుంచి జరగబోయే ఎగ్జామ్కి మీరు అటెండ్ కావాల్సిందే. కాబట్టి గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఎవరైతే ఆ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో, అటెండ్ అవ్వాల్సి ఉందో వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ జరుగుతుందనే దృష్టిలోనే ప్రిపేర్డ్గా ఉండండి. ఎగ్జామ్ సెంటర్కి పదిహేను నిమిషాల ముందే చేరుకోండి, ఎగ్జామ్ సరిగ్గా రాయండి. ఈ రద్దు అవుతుందా లేదా అనే అంశాలు ఒక ఈ రాత్రిలోపు ఏదైనా వస్తే అప్పుడు చూద్దాం. అంతేగాని ఇప్పటికైతే అలాంటి నిర్ణయం ఏది లేదు, యథావిధిగా ఎగ్జామ్ జరుగుతుందని APPSC ప్రకటించింది. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే పుకార్లు ఏవీ నమ్మొద్దు, ఎగ్జామ్కి అయితే అటెండ్ కండి. మరి దీనిపై గవర్నమెంట్ ఏ విధమైన డెసిషన్ తీసుకుంటుంది, ఎలాంటి పరిష్కారం చూపిస్తుంది అంటే లోకేష్ విద్యాశాఖ మంత్రి హోదాలో ఆయన అందులో పెట్టారు కాబట్టి, తనకు సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్లో ఆయన పెట్టారు కాబట్టి, ఆ పోస్ట్ చేశారు కాబట్టి, మరి నిజంగానే అలాంటి నిర్ణయం ఏదైనా తీసుకుంటారా లేదా భవిష్యత్తులో ఏదైనా దీనికి ఒక మార్గం వెతుకుతారా అనేది చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఎగ్జామ్స్ యథావిధిగా జరుగుతాయి, ఎలాంటి మార్పు లేదు. రేపు ఎగ్జామ్కి అటెండ్ కండి. All the best. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.